శ్రీరామకృష్ణ కథామృతము. సన్యాసి ఎవరు? శ్రీరామకృష్ణుల బాధ, శిశు స్వభావము. శ్రీరామకృష్ణులు మనసా త్యాగము చేసిన యా సన్యాసమునకు సమానమే. కొంతసేపు ఊరకుండి మరలా, కానీ కోరికలను నిప్పపెట్టవలెను సుమా, అది ముఖ్యము. మణి: కానీ మీరు పెద్ద బజారు మార్వాడీలతో నాకు భక్తిపై కోరిక కలదే కలదంటిరే, అది కోరిక కదా? శ్రీరామకృష్ణులు: పటిక బెల్లము తీపి వగైరాలలో చేరదు. పొన్నగంటి ఆకు ఇతర ఆకుకూరలలో చేరదు. అది పిత్తమును తగ్గించును. నా ఆనందమంతా ఎక్కడికి పోయెనో చెప్పగలవా? మణి: మీకిప్పుడు గీతలో చెప్పినట్టి త్రిగుణాతీత స్థితి కాబోలు. సత్వ రజ తమో గుణములు మూడు వాటి వాటి పనులు చేయుచున్నను మీరు నిర్లిప్తులై ఉన్నారు. సత్వగుణము కూడా మీకంటలేదు. శ్రీరామకృష్ణులు: నిజమే, శిశువు వలె చూడు, ఈ శరీరం ఇంకా నిల్వదా? మణి మారు పలకలేదు. ఇంతలో నరేంద్రుడు పైకి వచ్చెను. అతడు కుటుంబ వ్యవహారాలు కొంత చక్కబెట్టి వచ్చును. నరేంద్రుని తండ్రి పరలోకగతుడైన నరేంద్రుని తండ్రి పరలోకగతుడైనది మొదలు ఇంట్లో దారిద్ర్యము తాండవమాడుచుండెను. పిల్లలతో తల్లి చాలా కష్టపడుచుండెను. తినుటకు తిండి లేదాయె. నరేంద్రుడు పెద్ద కొడుకు, కుటుంబమంతా వాని మీదనే ఆధారపడి ఉండెను. ఇతడు బిఎల్ పరీక్ష పాసై ధనార్జన చేసి కుటుంబమును పోషించునన్న ఆశతో నుండిరి. కానీ అతడు పరీక్ష వ్రాయనని తీర్మానించుకొనెను. అతన్ని తీవ్ర వైరాగ్యము ఆవేశించింది. ఒక స్నేహితుని వద్ద నూరు రూపాయలు అప్పు తీసుకొని మూడు నెలల పాటు సంసారము గడిచేటట్లు ఏర్పాటు చేసి వచ్చెను. నరేంద్రుడు ఒకమారు ఇంటికి పోయి వచ్చెదను మణితో. దారిలో మహిమా చక్రవర్తి గారింటికి పోయేదను, వచ్చెదరా? మణికి పోవుట ఇష్టం లేదు. మణివైపు చూచుచూ శ్రీరామకృష్ణులు నరేంద్రునితో ఆయనెందుకు అనిరి. నరేంద్రుడు అంత దూరము పోవుచున్నాడు గదా, దారిలో ఇద్దరు మాట్లాడుకొనుచు పోవచ్చునని, అంతే, మరేమీ లేదు. శ్రీరామకృష్ణులు నరేంద్రుని వైపు చూచుచుండెను. నరేంద్రుడు ఇంటికి వచ్చిన వారిలో ఒక స్నేహితుడు నూరు రూపాయలు అప్పు ఇచ్చేదనని చెప్పెను. అది తీసుకొని మూడు నెలల పాటు మా కుటుంబము గడిచేటట్లు ఏర్పాటు చేసి వచ్చేదను. శ్రీరామకృష్ణులు మౌనంగా నుండిరి. మణివైపు చూచుచుండిరి. మణి నరేంద్రునితో, మీరు వెళ్ళండి, నేను తర్వాత వచ్చేదను. జై శ్రీరామకృష్ణ.